దక్షిణ కొరియాలోని ముయాన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో జరిగినటువంటి విమాన ప్రమాదంలో 179 మంది అయితే మరణించారు. ఇది ల్యాండింగ్ గేర్ వైఫల్యం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని తెలుస్తోంది. థాయ్ రాజధాని బ్యాంకాక్ నుంచి బయలుదేరిన the బేజు ఎయిర్ ఫ్లైట్కి చెందిన 7C 2216 number Boeing 737-800 శ్రేణి విమానం ల్యాండ్ అవుతూ అదుపు తప్పింది. రక్షణ గోడను ఢీకొని మంటల్లో చిక్కుకుని పేలిపోయింది. విమానం ల్యాండ్ కావడానికి ప్రయత్నించిన సమయంలో ల్యాండింగ్ గేర్ సమస్యతోనే ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు అయితే అనుమానిస్తున్నారు. ఇద్దరు సిబ్బంది తప్ప మిగిలిన వారంతా మరణించినట్లు తెలుస్తుంది. ఈ విమానం అప్పటికే ల్యాండింగ్కి ప్రయత్నించి విఫలమైందని అధికారులు అయితే పేర్కొన్నారు. ఇది నేలపైకి దిగిన తర్వాత రన్వే చివరికి వస్తున్న సమయంలో కూడా వేగాన్ని నియంత్రించకపోవడంలో విఫలమైనట్లు చెప్పారు. ఇది ఎయిర్పోర్ట్ గోడను ఢీకొనడంతో విమానంలో ఇంధనం ఒక్కసారిగా మండిపోయి మంటలు వ్యాపించినట్లు తెలిపారు. కొందరు ప్రత్యక్ష సాక్షులు విమానం నేలపైకి దిగే సమయంలో ల్యాండింగ్ గేరు, టైర్లు పనిచేయడం లేదని అధికారులు అయితే చెబుతున్నారు. ఏదైనా పక్షిని ఢీకొనడం వల్లే అవి పనిచేయకపోయి ఉండవచ్చని కూడా అనుమానాలు ఉన్నాయి. దీనిని బలపరిచేలా విమానం ల్యాండింగ్ ప్రయత్నించే సమయంలో ఓ ఇంజిన్ నిప్పులు ఒక్కసారిగా నిప్పులు బయటకు వచ్చిన దృశ్యాలను స్థానిక టెలివిజన్ ఛానల్ అయితే ప్రచారం చేసింది. ఈ ప్రమాదం చోటు చేసుకున్న సమయంలో మొత్తం 175 మంది ప్రయాణికులు, 6 సిబ్బంది విమానంలో ఉన్నారు. ఇద్దరు సిబ్బందిని ప్రాణాలతో కాపాడారు. 179 మంది మృతి చెందినట్లు యాంహాప్ న్యూస్ ఏజెన్సీ వెల్లడించింది. ఈ ఘటనలో విమానం మొత్తం పూర్తిగా కాలిపోయిందని అధికారులు అయితే ధృవీకరించారు.